కాలేయంలో కొవ్వు, లివర్లో అడ్డదిడ్డంగా కొవ్వు పెరిగిపోతుందండి. ఫ్యాటీ లివర్ ఈ మధ్య అందరికీ, మొన్నటిదాకా అంటే మందు తాగేవాడికి, సిగరెట్ తాగేవాడికి వచ్చేది. ఇప్పుడు నాన్ ఆల్కహాల్ ఫ్యాటీ లివర్ అనేది బాగా ట్రెండింగ్. ట్రెండింగ్ ఏంటి? మనం తెచ్చుకుంటున్నవే. కారణాలు ఏంటి అనేది నాకు తెలిసిన కొన్ని కారణాలు ఇస్తాను. జెన్యున్గా చెక్ చేసుకోండి. తప్పు ఒప్పేసుకున్నాం అనుకోండి, సరి చేసేసుకోవచ్చు. ఆ కాదులే అనుకుంటే హాస్పిటల్ బెడ్ మీదకి పోవచ్చు. నెంబర్ 1 వచ్చి మనం తింటున్న స్నాక్స్ అండి. స్నాక్స్ అంటే మామూలు స్నాక్స్ కాదు, అత్యంత భయంకరమైన ఐస్ క్రీమ్స్, ఫాస్ట్ ఫుడ్స్, పాస్తాలు, ఇంకా సాల్ట్ ఎక్కువ వేసినవి ఉన్నాయి కదా, ఇవి ప్రధానమైన కారణం అవుతోంది. నిజమేనండి, ఇది ప్రధానమైన కారణం అవుతోంది. నేను చెప్తోంది కాదు, ఫేమస్ రిపోర్ట్స్ ఏది తిరగేసినా కానీ మీకు ఇదే చెప్తాది. నెంబర్ 2 పాతదేనండి, ఆల్కహాల్. అంటే మోడరేట్గా లైట్గా తీసుకుంటే పర్వాలేదు, గట్టిగా వర్కౌట్ చేస్తే పర్వాలేదు. కానీ ఈ మధ్య పొలోమని తాగేస్తున్నారు, పిచ్చి పిచ్చి మందులు తాగేస్తున్నారు. రోజుకి మహానుభావులు కొంతమంది ఫుల్ తాగాలంట, హాఫ్ తాగాలంట, క్వార్టర్ తాగాలంట, అదేదో గొప్పగా చెప్పుకుంటారండి. ఓ పక్క నుంచి లివర్ కొట్టేస్తోంది. ముందు చెప్పుకున్న రెండు ఎక్కువ బరువుకి కారణం అవుతాయి కదండి. అధిక బరువు కూడా ఫ్యాటీ లివర్కి కారణమే. అంటే బరువు పెంచుకుంటూ పోతే 10 కదా 20 కదా అనుకుంటున్నాం, కానీ ఉండాల్సిన బరువు కంటే 30-40 కిలోలు ఎక్కువ ఉంటే ఇక ఫ్యాటీ లివర్కి మనం welcome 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 అన్నట్టు. సో బరువు తగ్గించండి. ఆ టిప్స్ కూడా మనం చెప్పుకుంటున్నాం. ఈ 30 రోజులు మీరు జాగ్రత్తగా ఒక్క ప్లాన్ చేయండి, కామెంట్లో చెప్పండి, ప్లాన్ చెప్తాను. వచ్చే సంవత్సరంలో ఖచ్చితంగా 20, 30, 40, 50 కిలోలు తగ్గకపోతే నన్ను అడగొచ్చండి. ఇన్సులిన్ రెసిస్టెన్స్ లేకపోవడం అండి. ఏది డయాబెటీస్ ఉంది, కాస్తో కోస్తో కంట్రోల్లో ఉందాం, జాగ్రత్తగా ఉందాం అని కొంతమంది అనుకుంటే చాలామంది పట్టించుకోవట్లా. టాబ్లెట్ వేసుకుంటున్నాం కదా, ఇంజక్షన్ చేసుకుంటున్నాం కదా అని పిచ్చి పిచ్చి అన్నీ తింటున్నారు. ఎప్పుడైతే గ్లూకోజ్ స్పైక్ వస్తుందో, ఇన్సులిన్ కంట్రోల్ లేదో, ఫ్యాటీ లివర్కి దారి తీసేస్తుంది. ఇంకో ప్రధానమైన కారణం నో ఎక్సర్సైజ్. ఎటువంటి స్ట్రెచ్ లేదు, యోగా లేదు, వాకింగ్ లేదు, ఇక జిమ్ అసలే లేదు. ఇలా ఉంటే ఎట్లా అండి? అంటే మనం అనుకుంటున్నాం ఎక్సర్సైజ్ అయితే ఏదో బైసెప్స్ కోసం, లెగ్స్ కోసం అనుకుంటున్నాం. లోపల ఉన్న ఆర్గాన్స్ కూడా గట్టిగా హెల్దీగా ఉండాలంటే ఎక్సర్సైజ్ ఉండాలండి. ట్రైగ్లిజరైడ్స్ లెవెల్స్ చాలా ఎక్కువ ఉంటున్నాయి. అంటే అర్థం కాలేదు కదా, బ్యాడ్ కొలెస్ట్రాల్ అండి. దరిద్రపు నూనెలో వేయించిన అన్ని తింటాం, స్వీట్స్ లేకపోతే అసలు ఆగలేం. ఇంకా బాడీలో ఏ రేంజ్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుందో తెలుసు కదా. ఈ bad cholesterol fatty liver చుట్టూ చేరిపోతుంది. PCOS, depression, hypothyroid, hepatitis మందులండి. ఈ మందులు విచ్చలవిడిగా వాడుతూ ఉంటారు మన వాళ్ళు. ఓవర్ the counter వెళ్ళిపోవడం, తెచ్చేసుకోవడం, మింగేయడం, ఇది కూడా ఫ్యాటీ లివర్ కారణం అవుతుంది. ఫైనల్గా మనందరం ఎక్కువ చెప్పుకునేదండి, కానీ తక్కువ అవకాశం, జెనెటిక్స్ అండి. పూర్వం ఎవరికైనా ఉంటే, అంటే మన కుటుంబ సభ్యులు ఎవరికైనా ఉంటే మనకు వచ్చే అవకాశం ఉంది. ఏం